Hi friends, welcome back our YouTube channel Vinny village Culture. ఈరోజు మా ఫ్రెండ్ నాకు ఐదు వందలు దెబ్బేశాడు. మార్నింగే ఫోన్ చేసి రారా నీకు అర్జెంటుగా పని ఉంది నీతో మావ అని చెప్పి అన్నాడు. సరేలే అని చెప్పి వెళ్ళాను. తీరా అక్కడికి వెళ్ళి చూస్తే చూడండి, బాతులు అయితే రెండు తీసుకున్నాడు. సరేలే పెంచుకునేదానికని తీసుకున్నాడు అనుకున్నాను. లేదురా కర్రీకి అయితే తీసుకున్నాను అని చెప్పి అన్నాడు. సరేలే ఈరోజు ఆ బాతు కూర అయినా తిందామని ఆనందపడ్డాను. బాతులే అనుకుంటే బాతు గుడ్లు కూడా వదలలేదు మా వాడు. పదిహేను గుడ్లు అయితే తీసుకున్నాడు. సరేరా నేను కూడా తీసుకుంటాను ఒక పదిహేను గుడ్లు, ఇంటికి ఎత్తుకోపోతాను రా అని చెప్పి అన్నాను. వద్దు మావ, నీ గుడ్లు అయితే ఒకటి నా గుడ్లు అయితే ఒకటి అని చెప్పి అన్నాడు. సరేలే నేను తీసుకోలేదు అసలు వాడు మాటిని. ఈ గుడ్డు చూడండి ఎంత చిన్నదిగా ఉందో. నేనైతే ఫస్ట్ బల్లి గుడ్డు అనుకున్నా. బల్లి గుడ్డు ఏందిరా నాయనా బాతు గుడ్డులో కలిసిపోయింది అనుకున్నా. లేదు, మేత తక్కువ తిన్నప్పుడు చిన్న గుడ్లు అయితే పెడుతుంది. అన్నీ తీసుకున్నాక నాకు ఆ డబ్బులు లేవు మావ, నేను మర్చిపోయి వచ్చాను, నీ కాడ ఉంటే ఇచ్చేసి ఇంటికాడ ఇస్తాను అన్నాడు. సరేలే మనోడే కదా ఇంటికాడ ఇస్తాడు డబ్బులు ఇచ్చేసి ఇంటికైతే వెళ్ళాము.
వాళ్ళకైతే.
పాంగాని కట్ చేసేసి కాలుస్తా ఉన్నాడు. సరే మా నువ్వైతే ఇంటికి వెళ్ళిపో, ఇది మా తాతకి నాకు కూడా కాదని చెప్పి డబ్బులు పోయినాయి, బాతు కూర పోయింది, గుడ్లు పోయినాయి. ఇలాంటి ఫ్రెండ్స్ మీకు ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేనైతే ఈ జన్మలో నమ్మను. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ ప్లీజ్.